విశాఖపట్నంలో ప్రధాని Modi, C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్ల road షోకు స్థానికులు, అభిమానులు పూల వర్షంతో ఘన స్వాగతం పలికారు. ప్రజలకు అభివాదం చేస్తూ తాటి చెట్లపాలెం, తెలుగు తల్లి ఫ్లైఓవర్, సిరిపురం వరకు ప్రధాని రోడ్ షో కొనసాగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల విలువైన పలు ప్రాజెక్టులకు ప్రధాని మోదీ వర్చువల్గా శంకుస్థాపన చేశారు. విశాఖ రైల్వే జోన్, పూడిమడకలో గ్రీన్ హైడ్రోజన్ హబ్, నక్కపల్లిలో బల్క్ పార్క్, తిరుపతి జిల్లాలో క్రిస్ సిటీకు ప్రధాని శంకుస్థాపన చేశారు. కృష్ణపట్నం ఇండస్ట్రియల్ రోడ్, గుంటూరు బీబీనగర్ లైన్ల డంబ్లింగ్ పనులు, గుత్తి పెండేకల్లు రైల్వే లైన్ డంబ్లింగ్ పనులకు ప్రధాని మోదీ వర్చువల్గా శంకుస్థాపన చేశారు. రాష్ట్రంలో పదిహేడు రోడ్ల ప్రాజెక్టులకు ప్రధాని శంకుస్థాపన చేశారు. చిలకలూరిపేట ఆరు లైన్ల బైపాస్ రోడ్డుని జాతికి అంకితం చేశారు.
గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారిచే రెండు లక్షల కోట్లకు పైగా విలువైన అభివృద్ధి ప్రాజెక్టులు శంకుస్థాపన, ప్రారంభోత్సవం మరియు జాతికి అంకితం.
साथियों, हमारा आंध्र प्रदेश संभावनाओं का और अवसरों का, पॉसिबिलिटीज और अपॉर्चुनिटीज का राज्य है। जब आंध्र की ये पॉसिबिलिटीज साकार होगी तो आंध्र भी विकसित बनेगा और तभी भारत भी विकसित राष्ट्र बनेगा। इसलिए आंध्र का विकास ये हमारा विजन है। आंध्र के लोगों की सेवा ये हमारा संकल्प है।
విద్యార్థి నాయకుడిగా రాజకీయాల్లో ప్రవేశించి రెవెన్యూ మంత్రిగా, ఆర్థిక మంత్రిగా మొదలై తెలుగుదేశంకి రథసారథి అయి నాలుగోసారి ముఖ్యమంత్రి అయి తెలుగు ప్రజల్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న దార్శనికులు, రాజకీయ ఉద్దండులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు.
నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, అన్ని ప్రాంతాల సమగ్ర అభివృద్ధి మా ఎన్డీఏ కూటమి విధానం. కొప్పర్తి, ఓర్వకల్ కేంద్ర సహకారంతో ఇండస్ట్రియల్ నోడ్స్ వచ్చాయి. రామాయంపట్నం బీపీసీఎల్ రిఫైనరీ వచ్చింది, పెట్టుబడులు వస్తాయి. ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పామో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.